రోడ్డు మీద కూసుకుంటారు మీరు ఆపు మీరు ఆపకుంటే ట్రాక్టర్ ముందే కూసుంటే ఇప్పుడు ఏమైతే చూస్తాం కాన్స్టిచువెన్సెస్ ఏమైనా సరే నేను చూసుకుంటాను నా ఎమ్మెల్యే పదం అయినా సరే కూర్చుంటే ఇప్పుడు నేను మీరు వినకుండా నా మాట మర్యాద లేదు మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్ లో ఏదన్నా కానీ మీరు ఇప్పుడు మాకు నోటీస్ లేకుండా ఎంత చేస్తారు మీరు మా ఏరియాలో ఏదన్నా కానీ మా మా ఎమ్మెల్యేకి మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మీరు ఆపండి మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగళ కూర్చుంటాను మీరు బండి ముగడ కూర్చో ఆపుతారా అట్లా ఉంటే వంద ఉన్నాయని నేను చూపిస్తాను నా ఎమ్మెల్యే రాండి మీకు పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి అవి గులగొట్టండి ముందు ఏం చేస్తారు అవి చేసినాక చేస్తాం ఇప్పుడు ఈడు ఆపండి మీరు ఈ ఆపకుంటే మాత్రం నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ చూడు చేస్తాను నేను ఇష్టం మీ ఇష్టం నేను చెప్పేస్తున్నాము మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఊరుకునేది లేదు మీ పని ఏం లేదండి మీ పని ఏముంది మున్సిపల్ పని వాడు చేసుకుంటాడు మీకెందుకు సార్ నేను చెప్తున్నా మీరు మీరు ఆపండి అంటారు రెండు రోజులు ఆపండి సీఎం గారు వచ్చినాక నేను మాట్లాడతాను అప్పటిదాకా ఆపండి మీరు ఏం లేదు ప్రపోజల్ ఏం లేదు నేను నేను అరే ఇక్కడ ముప్పై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్న నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి ఏదన్నా కానీ రెండు రోజులు ఆపడానికి నీకేమవుతుంది ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు టూ డేస్ ఆపండి మీరు టూ డేస్ ఆపుతా నీకేం నాకు కష్టం అవుతుంది మీరు రెండు రోజులు ఆపండి తర్వాత నిర్ణయం చేస్తాం మేము మీరు ప్రెస్టేజ్ తీసుకుంటారా మీరు చెప్పండి మళ్ళీ మేము చెప్పినాక మళ్ళీ మాకంటే ప్రెస్టేజ్ మీకేముంటుంది చెప్పండి మేము పబ్లిక్ మనిషి మేము జవాబు చెప్పాలి పబ్లిక్ సార్ నేనేమంటున్నాను మీకు మీరు దయచేసి రెండు రోజులు ఆగండి అంటున్నాను ఎన్క్రోచ్మెంట్ కాదు వాళ్ళు ఇష్టం వచ్చాడు కొడుతుండ ఈడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ర్యాంప్ ఉంది ఆ ర్యాంప్ కొడుతుడు ఎట్ట పోతాడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ లోపలికి మీరు రెండు రోజులు ఆపండి దయచేసి డోంట్ టేక్ ఇట్ ఎస్ ప్రెస్ ప్లీజ్